ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్న ప్లేస్ వచ్చేసి మన జగిత్యాలకు నియర్ బై ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న venkateswara swamy temple వెంకటాపూర్. ఇది మన కోరుట్ల రూట్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. లోపలికి ఎంటర్ కాగానే మనకు ఛత్రపతి శివాజీ స్టాచ్యూ స్ట్రైట్గా వస్తే అక్కడ నుండి వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే మనకు ఇది ఆ గోపురము, ఆ వెంకటేశ్వర స్వామి వారి గోపురం కనిపిస్తూ ఉంటుంది. దాని నుండి కొంచెం ముంగటికి వస్తూ ఉండగానే ఇక్కడ అభయాంజనేయ స్వామి, ఇక్కడ ఈ క్షేత్ర పాలకుడు మన అభయాంజనేయ స్వామి. ఆయన పర్యవేక్షణలో ఈ క్షేత్రం అంతా కూడా రక్షించబడుతూ ఉంటుంది. చూసారా అభయముద్రలో ఎంత పెద్దగా ఉన్నదో. మనం ఓన్లీ కొండగట్టు అనుకుంటాం కానీ ఇక్కడ కూడా ఉన్నది. ఇది కూడా చాలా ప్రాశస్త్యం ఉన్నది. ఇక్కడ ఉన్న విశేషాలను ఇక చూద్దాం రండి. మనకు కనిపిస్తున్నది చూసారా, అది స్వామివారి కళ్యాణ మంటపం. ఇదంతా కూడా ఈ స్వామివారికి సంబంధించిన ప్రాంతమే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హనుమంతుని వారిని దర్శించుకొని మనం వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందాం. ఆ తర్వాత ఈ చుట్టూ మొత్తము తిరిగి ఏంటి ఎలా ఉందో చూద్దాం. ఈరోజు సండే అయినా సరే జనము వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు తక్కువ లేరు. ఇది వచ్చేసి స్వామివారి కళ్యాణం జరిపే ప్రాంతం. ఎంత అందంగా డెకరేట్ చేసి ఉన్నది. అంతేకాకుండా ఈ ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా వచ్చేసి రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసింది. కానీ ఆ కళ్యాణ మంటపం ఉన్నది చూసారా, అది ఈ టైంలోది కాదు, చాలా చాలా పురాతనమైనది. ఎందుకంటే అది ఓన్లీ స్టోన్ తోటే. ఈ కాలంలో అయితే మనము ఈ కాంక్రీటు ఫిల్లర్లతోటి ప్రిపేర్ చేస్తూ ఉంటాం. కానీ ఇది మొత్తం కూడా రాతితో కట్టిన కట్టడం స్వామివారి కళ్యాణ మంటపం. అంతటికీ బంగారు రంగు అనేది వేయడం జరిగింది. మీద ఆ కాషాయము, చుట్టూ వచ్చేసి బంగారపు రంగు అనేది వేయడం జరిగింది. ఈ స్టోన్స్ మనం అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినాము కానీ ఇట్లాంటి పర్ఫెక్ట్ స్టోన్స్ అనేటివి ఎక్కడా చూడలేదు బండలు. ఆ కాలంలోనే వాటికి ఏది కుక్కాల టైపు చూడండి, కుక్కాలు. ఈ కాలంలో మనం బండలకు కొట్టేది ఉంటే అది ఏమవుతుంది అనేది తెలియదు, సరిగ్గా కొట్టడం కూడా రాదు. కానీ ఆ కాలంలోనే దాన్ని అంత పర్ఫెక్ట్గా చెక్కి అందులో పెట్టారు. ఇక్కడికి మనం ముంగడికి రాగానే స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు, పాదముద్రలు అందరూ ఒకసారి దండం పెట్టుకోండి. ఇక మనము ఇక్కడ దండం పెట్టుకొని ఆ వెంకటనాథుని చూడడానికి మనం మెట్లు అనేటి ఎక్కుదాం. ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు గోవిందా గోవిందా అనుకుంటూ ఎక్కితే ఆ తిరుపతి ఏడుకొండలు ఎక్కిన పుణ్యం. ఎందుకంటే చాలామందికి ఏడుకొండల స్వామివారి మెట్లు ఎక్కాలి అని చెప్పి ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి ఏంట్రా అంటే మనకు అన్నీ దాదాపు అది మూడు వేల పైన ఉంటాయి. ఇక్కడ మనకు కొంచెం తక్కువనే కాబట్టి ఈజీగా ఎక్కి ఆ స్వామివారి దర్శనం అనేది చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ స్వామివారు వచ్చేసి ఇలా కొండల్లో ఆ పెద్ద పెద్ద రాతి కొండల్లో ఉంటారు. ఇదంతా కూడా ఇప్పుడు సిమెంట్ తోటి నీట్గా చేశారు. కానీ నిజానికైతే అదిగో చూడండి, మొత్తం అంత పెద్ద రాళ్ళ మధ్యలోనే స్వామివారు అనే స్వామివారు నెరిశారు. ఇక్కడ ఇది ముందు మన ముందున్నది వచ్చేసి గరుడ స్తంభం. దాన్ని దాటుకుని లోపలికి వెళ్ళగానే ఒక పక్క మనకు ఆయన అపర భక్తుడు కనిపిస్తూ ఉంటాడు. ఇటు పక్కకు జయ విజయులు స్వామివారి పాలకులు. అయ్యగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాము. కొద్దిసేపట్లో వచ్చి ఆయన స్వామివారి దర్శనం చేయిస్తానని చెప్పి చెప్పారు. ఈ పక్క పొంటి ఉన్న వాళ్ళు వచ్చేసి అల్వార్లు. మొత్తం పన్నెండు మంది అల్వార్లు ఉంటారు. వైష్ణవాన్ని వ్యాపింపజేసిన వాళ్ళు. మధ్యలో ఉన్న దేవత పేరేమో చెప్పారు. ఇప్పుడు అయ్యగారు వచ్చిన తర్వాత ఆమె గురించి పర్ఫెక్ట్గా తెలుసుకుందాం. ఇటుపక్క ఆరుగురు అల్వార్లు, అటుపక్క ఆరుగురు అల్వార్లు ఉంటారు. నాకు తెలిసి మన సరౌండింగ్లో అల్వార్లు అనేది చాలా చాలా రేరు. ఇప్పటి వరకైతే ఏ గుడిలో కూడా అల్వార్ల స్వామి వాళ్ళని అయితే చూడలేదు. ఈ ఒకటే ఒక ప్లేస్లో అల్వార్స్ దర్శనం అనేది అయింది. ఇగో ఇది వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడానికి ఉపయోగించేది. ఇలాంటిది కూడా ఈ సరౌండింగ్లో మనం ఎక్కడ చూసుండం. ఎన్నో ఏండ్ల కిందది. అది ఒకటి స్వామివారి గోపురం కనిపిస్తూ ఉన్నది. వాటి మీద ఆ చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద కొండలు, ఆ రాళ్ళను చూస్తుంటే నమ్మశక్యం కాదు. ఇది ఇది వచ్చేసి స్వామివారికి ఈ గుడికి సంబంధించిన శిలాశాసనం. మన మాటల్లోనే అయ్యగారు వచ్చారు. అయ్యగారితో మాట్లాడి ఈ గుడికి సంబంధించిన ప్రాశస్తం వివరాలన్నిటి మనం తెలుసుకుందాం. పదండి వెళ్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ప్రణతక్లేశనాశాయ సర్వ దుఃఖహరాయ ధరణీధర శ్రీ వెంకట ఈశ్వర స్వామి నమో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెంకటాపూర్ గ్రామం, కోరుట్ల మండలం, జగిత్యాల్, నూతన జగిత్యాల జిల్లా, పాతది కర్మల జిల్లా. ఈ యొక్క దేవాలయము దేవాదాయ ధర్మాదాయ శాఖలో ప్రస్తుతము దేవాలయం యొక్క నిర్వహణ అధికారిగా ముద్దం విక్రమ్ గౌడ్ గారు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క దేవాలయం ఎప్పుడు వెలిసింది అనే చరిత్ర నాకు కూడా పూర్తిగా తెలియదు. నేను గత ఇరవై సంవత్సరాల క్రితము ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి ఈ దేవాలయము గ్రామస్తుల యొక్క పూర్తి సహాయ సహకారాలతో మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల యొక్క పూర్తి సహాయ సహకార మద్దతుతో ఈ దేవాలయము నిత్య నూతనంగా ప్రతిరోజు అభివృద్ధి చెందుతుంది. ఈ దేవాలయానికి కళ్యాణ మంటపము ఒకటి మినీ, ఒకటి పెద్దది నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో భక్తుల యొక్క సమస్త కోరిన కోరికలు నెరవేరుటకు ఏడు రోజులు శ్రీ venkateswara swamy యొక్క దీక్ష తీసుకున్నట్టయితే వారికి కోరుకున్నటువంటి కోరికలు వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, లేదా ఇతరత్ర శుభకార్యాలు ఏదైనా కానివ్వండి, అంటే ఏదైనా అప్పులు రావడానికి కోసం కానీ లేదా వివాహం కావడానికి కోసం కానీ ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా ఏడు రోజులు శ్రీ venkateswara swamy యొక్క దీక్ష తీసుకొని ప్రతిరోజు ఏడు ఇండ్లు భిక్షాటన చేసి ఆ యొక్క ధనంచే అంటే వచ్చినటువంటి వస్తువులచే స్వామివారికి నివేదన చేసి భోజనం ఒక పూట భోజనం చేసి కింద పడుకున్నా తప్పకుండా వారి కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ యొక్క దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ ఏకాదశి మొదలు బహుళ విధియ వరకు ఏడు రోజులు సప్తానిక కార్యక్రమము మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి యొక్క సన్నిధిలో విశేషంగా బుధ, శుక్ర, ఆది, శనివారం విశేషమైన భక్తులచే ప్రతిరోజు నిత్య అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలతో ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. ఈ దేవాలయానికి ఎవరైనా భక్తులు ధనరూపేణ, ధాన్య రూపేణ, వస్తు రూపేణ, శ్రమ రూపేణ వచ్చి స్వామివారికి మొక్కుకున్నా తప్పకుండా అట్టి కోరికలు నెరవేరుతాయి. ఈ యొక్క దేవాలయంలో విశేష విశిష్టత ఉంది. అందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఛాయ రానటువంటి భక్తులు ఎవరైనా ఉన్నా మాకు మేము దూరం దూర ప్రాంతంలో ఉన్నాము, హైదరాబాద్, బెంగళూరు, ఇతరత్ర దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు వారు నా యొక్క నెంబర్కు ఫోన్ చేసి వారి యొక్క సమస్య చెప్పినా తప్పకుండా వారి యొక్క సమస్య పైన స్వామివారికి విన్నవించడం జరుగుతుంది. తప్పకుండా వారి సమస్య నెరవేరిన తర్వాత చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. నా యొక్క number nine eight four nine four double zero two zero three.